నాపై అక్రమ కేసులు పెట్టి పిటి వారెంట్లు వేశారని కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు బుధవారం నెల్లూరు సెంట్రల్ జైలు నుండి విడుదలయ్యాక ఆయన మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసులకు భయపడే ప్రసక్తే లేదని మా లక్ష్య సాధనలో జైలు అడ్డంకి కాదన్నారు నెల్లూరు జిల్లా ప్రజలే తన ఆస్తి అని నల్లపరెడ్డి ప్రసన్నకుమారెడ్డి ఇంటిపై దాడి దుర్మార్గమన్నారు సర్వేపల్లిలో సోమిరెడ్డి అవినీతికి అడ్డే లేకుండా పోయిందని ఆ దోపిడీని అడ్డుకుంటామని తెలిపారు ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధంగా ఉన్నామన్నారు సోమవారం మధ్యాహ్నానికల్లా హైకోర్టు మంజూరు చేసినటువంటి బెయిల్ నెట్లో కూడా రావడం జరిగింది సాధారణంగా ముందు రోజు హైకోర్టు నుంచి తెల్లవారి ఆ బెయిల్ ఉత్తర్వులు రావడంలో హైకోర్టు నుంచి జాప్యం అయితే తప్ప లేకపోతే ఖచ్చితంగా బెయిల్ వచ్చి ఉండాలి మరి కారణాలేమో నాకు తెలియదు నేను జైల్లో ఉన్నాను కాబట్టి నిన్న సాయంకాలం విడుదల వాయిదా పడింది అయితే నిన్న పాపం నా కోసమే జనం వచ్చేది ఈరోజు కూడా అదే జనం మరలా రావడం జరిగారు నాకున్నటువంటి ఆస్తి ఈ జిల్లా ప్రజలు ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సందర్భం తరగనటువంటి వాళ్ళ ప్రేమాభిమానాలు ఈరోజు ఈ కేసుల గురించి ఎక్కడా మాట్లాడకూడదు అనేటువంటిది హైకోర్టు చూసినటువంటి నిబంధన షరతు కాబట్టి ఆ షరతులకు లోబడి ఈ రోజు ఈ హైకోర్టు మంజూరు చేసినటువంటి బెయిల్ విషయంలో ఏది కూడా వ్యాఖ్యాన అయితే బహుశా నెల్లూరు జిల్లాకు సంబంధించి రెండు సార్లు శాసనసభ్యుడిగా ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్గా ఒకసారి మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఇన్ని రోజులు జైల్లో పెట్టడం అనేటువంటిది ఇది ప్రథమంగా జరిగింది అంటే ఎక్కడ లేనటువంటి సాంప్రదాయాలని ఈరోజు కూటమి ప్రభుత్వం పరిచయం చేస్తుంది అయితే ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే నాకు నవ్వాలనో ఏడవాలనో తెలియనటువంటి దుస్తుంది ఆరు కేసులు నా మీద సోషల్ మీడియాలో పెట్టారు నేను అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి విమర్శల మీద ఒక్కసారి కూడా నేను సోషల్ మీడియాలో కేసు పెట్టించినటువంటి దాఖలు లేవు ఆరు కేసులు పెట్టారు ఆ తర్వాత మరలా ఈరోజు హైకోర్టు మంజూరు చేసినటువంటి ఈ కేసు పెట్టారు దాని మీద ఏడు పీటీ వారెంట్లు వచ్చేసి ఏడు పీటీ వారెంట్లు ఎంత నవ్వు వచ్చాయంటే ఎప్పుడో ఎన్నికల కమిషన్ టైంలో జరిగినటువంటి లెక్కర్ కేసు ఆ రోజు మా ప్రభుత్వం అధికారంలో లేదు ప్రభుత్వం అధికారంలో లేదు ఆ కేసు రిజిస్టర్ అయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఆ రోజు కూటమి ప్రభుత్వంలో పనిచేసేటువంటి అధికారులే దాని మీద విచారణ జరిపి ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరిగింది ఒక్క సంవత్సరం తర్వాత మరలా ఆ ఛార్జ్ షీట్ రివోపన్ చేయాలి ఎంక్వైరీ చేయాలని చెప్పి చెప్పి ఓపెన్ చేసి ఎవరో ఒక వ్యక్తి ఎంత హాస్యాస్పదం అంటే నేను ఎన్నికల్లో వెళ్ళినప్పుడు ప్రచారంలో మీ అందరికీ లిక్కర్ పంచుతాను ఓట్లు వేయండి అని చెప్పానంట దాని మీద ఒక వ్యక్తి మమ్మల్ని ప్రశ్నించాడంట సార్ ఓట్లు అడగడం ధర్మమా ఎక్కరిస్తామని దాని మీద మేము దాడి చేసాం అంటే ఎక్కడ పత్రికల్లో మీడియాలో ఎక్కడ రాలే అది దాని గురించి చెప్పి ఒక కేసు అదే పందాలో పంటపాలెంలో జరిగినటువంటి దాంట్లో అదే విధంగా సేమ్ మ్యాటర్ మీద ఒక కేసు ఆ తర్వాత ఎక్కడ కనుపూరు కెనాల్ మీద ఒక కేసు సర్వేపల్లి రిజర్వాయర్ సర్వేపల్లి రిజర్వాయర్ మీద కేసు ఎందుకు తెలుసా సర్వేపల్లి రిజర్వాయర్ లో ఉండేటువంటి మట్టిని బాంబులు పెట్టి పేల్చామే ఎక్కడ వెళ్ళా మ్యాజిస్ట్రేట్ రిమైండ్ రిజెక్ట్ చేశాడు దాంట్లో అంటే బాంబులు పెట్టి పేల్చారా బాంబులు పెట్టి పేల్చినట్టుగా మీ లో ఎక్కడ లేదే లేనటువంటి కంప్లైంట్ ఎక్కడెత్తు వచ్చిందని చెప్పి చెప్పి మాట్లాడారు కాబట్టి రకరకాలైనటువంటి కేసులు చిత్ర విచిత్రమైనటువంటి కేసులు పెట్టడం జరిగింది ఏది ఏమైనా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాపం మేము కానీ మాకు సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు లాంటి జిల్లా ప్రజలు హస్తకాలంలో ఉన్నప్పుడు ఆందోళనలో ఉన్నప్పుడు ఆయన కనీసం నెల్లూరుకు రావడానికి కూడా నియమ నిబంధనలు పెట్టి నియంత్రించేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వాటన్నింటినీ లెక్క చేయకుండా లక్ష్య పెట్టకుండా ఎన్ని రకాలైనటువంటి అవమానాలు వచ్చినా ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చినా సరే వాటన్నిటిని అధిగమించి నా అనుకున్నటువంటి వాడికి నేను అండగా నిలవాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు నెల్లూరుకు రావడం నాతో పాటు ఎన్నడూ జరగలేదు ఒక మాజీ మంత్రి ఇంటి మీద దాడి ఇది దౌర్భాగ్యకరమైనటువంటి విషయం అన్ని విషయాలు కూడా రాబోయే రోజుల్లో మాట్లాడదాం ప్రసన్న ఇంటి మీద దాడి చేసి మరలా ఆయన మీద నేను కేసు పెట్టి ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఈ రోజు జైలు పాలు చేయడం జరిగింది కాబట్టి ఇవన్నీ ఇంత పోకడలు విపరీతమైనటువంటి ఆలోచనలతో వచ్చేటువంటివి సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకు సర్వేపల్లి నియోజకవర్గంలో దోపిడీ అడ్డుకట్ట లేకుండా పోయింది కాబట్టి వీటన్నిటి మీద కూడా భవిష్యత్తులో విచారణ జరుగుతుంది ఎవరెవరు ఏమేమి తప్పులు చేశారో బయటపడతాయి ప్రజలకు సంబంధించినటువంటిది తిన్నా సరే కక్కించాల్సిందే అందుకే నేను ఎక్కడా కూడా మరొకసారి మీ అందరికీ స్పష్టంగా చెప్పదలుచు ఎక్కడా కూడా ఏ కోర్టులో కూడా జరిగినటువంటి అన్ని కేసుల్లో కూడా నేను తప్పు చేయలేదు నాకు బెయిల్ ఇవ్వండి అని అడిగాను తప్ప నాకు ఆరోగ్యం బాగలేదు ఇంకో కారణాలు ఉన్నాయి ఇంకో కారణాలు ఉన్నాయి ఎక్కడా కూడా ఎనిమిది కేసుల్లో ఎక్కడా ఒక్కదానిలో కూడా అడిగినటువంటి దాఖలాలు లేవు కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడం కోసం ఏదైతే గతంలో కూటం ప్రభుత్వం మీద మేమైతే ఏదైతే విమర్శలు చేశామో వాస్తవాల గురించి మాట్లాడామో ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి మాట్లాడామో వాటిని కొనసాగిస్తాం మా పంత కొనసాగుతుంది సర్వేపల్లి నియోజకవర్గ దోపిడీ మీద అడ్డుకట్ట వేసేటువంటి ప్రయత్నం చేస్తాం కాబట్టి ఎక్కడ కూడా అలుపెరగినటువంటి పోరాటం చేస్తాం తప్ప ఏదో కేసులు పెడితే మరలా భయపడి గమ్మైపోతాయేమో మరలా కొత్త కేసులు పెడతారేమో అనేటువంటి ఆలోచన అనుకున్నా నిన్న నాది వాయిదా పడింది అంటే బహుశా మరలా కొత్త కేసు ఏదన్నా సృష్టించడానికి మరలా ఏదన్నా ప్రయత్నం జరిగిందేమో అందులో భాగంగా బెయిల్ వచ్చింది కాబట్టి మరలా ఏదన్నా ఒక ఎఫ్ఐఆర్ కట్టిపోతున్నా పీటీ వారెంట్ ఎత్తుకుని వస్తారేమో అని చెప్పి చెప్పి అధికారులు వచ్చి సార్ మీరు విడుదలయ్యారన్నంత వరకు నేను రెడీ కూడా కాలేదు గమ్మక కూర్చోను ఏమైనా కేసు వచ్చింది ఏమైనా చూద్దామని చెప్పారు అధికారులు చెప్పారు సార్ మీకు టైం ఏంది రిలీజ్ అయ్యవచ్చు రిలీజ్ అయ్యే టైం అన్న తర్వాత బయలుదేరించారు కాబట్టి వాటికి ఏం భయపడేటువంటి పరిస్థితులేదు ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకుల దోపిడీని అడ్డుకుంటాం అంతే తప్ప ఎక్కడ కూడా మరమ్మ తిప్పినటువంటి అలు పోరాటం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ తెలియజేస్తే మీతో కూడా గ్యాప్ వచ్చింది అప్పుడు తప్పనిసరిగా మరొకసారి ఈరోజు నా విడుదల సందర్భంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను లేనటువంటి లోటు తీర్చినటువంటి నా బిడ్డ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ના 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 ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రాట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్ అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంట లేఅవుట్ నెల్లూరు Hi Nilor please subscribe to N3 TV